అరే
ఆ తల్లి పేరు మీద గడ్డ దీపం ముట్టించి పూల పుష్పాలు వేసే రోజులు వాళ్ళు పోతారు.
ఆ ఆ ఏయ్
అరే ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు కడతాం, మూడు రోజుల పక్షి పెడతాం ఉన్నారా.
ఆ
ఐదొద్దుల బిడ్డలు పెట్టి వారాలు వడగొట్టి రహస్యాన రాదు రాదు ఉగ్రసేన మహారాజు మరి పది మంది వెళ్తే మనకు మరి పదకొండవ రోజులు పలానా దానం చేస్తా ఉన్నాడే.
ఆ
ఆ రాజ్యాల రాజు చేసుకున్న భార్య ప్రారంభం చెప్పింది.
ఆ ఆ
నాదా ఇద్దరు బిడ్డలు ఒక్కెత్తు, మన చిన్న బిడ్డలు ఒక్కెత్తు చాలు అని చెప్పింది.
ఆ ఏయ్
అరరరరరే భార్య మాట జవదార్థలేడు. ఏడేళ్ల పిల్లగాళ్ళు బడికెళ్ళి పేరు మూడు నెలల బిడ్డ ఉన్నది. గుణవంతరాలు గుణసుందరదేవిని ఎత్తుకున్నాడా.
ఆ
అయ్యో ఆ బిడ్డ రావే కన్నా బిడ్డ, అయ్యో బిడ్డ రావే కన్నా బిడ్డ రామరామ, అరే నీ కన్నా ఎక్కువ బిడ్డ రామరామ, అయ్యో బిడ్డ నాకు ఎవ్వాలమ్మా రామరామ అమరా కళ ఆలకించే దాదారా ఏడు దాశలు ఎంబడి పెట్టిను కన్న బిడ్డ తోడినమ్మా. పాలేవోదాయి పట్టలటోదాయి ఊపుతోదాయి ఊపు దాని ఏడు రపరాంగ దాసీల పెట్టి రాదు కన్న బిడ్డను మాత్రం ఇద్దరు బిడ్డలు ఒక్కెత్తు ఒక చిన్న బిడ్డ గుణవంతురాలు గుణసుందరే ఒక్కెత్తు పట్టనా. అరే పాట కొన్ని రోజులు రామరామ ఏయ్ రోజున్నా పట్టనా రామరామ పశువులు రామరామ. మనిషి ఒక గాడ ఉంటే అవతల కాలం నాగపోతుందా? దినమంటే ఒక్క రోజు, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మాసం అంటే నలభై ఏడాది పిల్ల పెరుగుతున్నదమ్మా. అయ్యో రెండు ఎల్ల పిల్ల, రెండు ఎల్ల బాల, అరే బాల
రెండు
రెండు రెండు, అయ్యో నాలుగు ఎల్ల పిల్లరా బాల
రెండు నాలుగు ఏళ్ళ పిల్లరా బాల
నాలుగున్న ఒకటి ఐదేళ్ల పిల్ల గుణమంత్రాలు గుణసుందరే పెరుగుతున్నదమ్మా. గౌరంగా తన కన్నేరు మొలకోలే ప్రేమతో దత్తన పెరిగి మిగడోలే అరిచేతుల మొలకోలే హరిమంది మొలకోలే కన్న బిడ్డలు దాదుకుంటాను రాజ్యాల్లో ఉగ్రసేన మహారాజనమ్మా. ఇద్దరు బిడ్డలు ఒక్కెత్తు తన చిన్న బిడ్డ గుణవంతురాలు గుణసుందరేవి ఒక్కెత్తు దానంగా ఐదేళ్ల పిల్ల ఎప్పుడు పెరిగిందో కన్న బిడ్డలు పలుకు బలపాలు ఇచ్చింది. ఏడు గంట చెప్పాడు తర్వాత స్కూల్ బలుల్లో పడగొడుతూ ఉన్నాడే.
అయ్యో రామ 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 రామ
రామ రామ రే రామ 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 రామ
ఏయ్ రామ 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 రామ.
రామ రామ రే రామ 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 రామ.
ఐదేళ్ల పిల్ల పలకబర్బాలు చేతుల్లో పట్టింది. ఏడుగడ్డ పేరు ధర్మ ఇసుకోలు వల్లమ్మ.
ఆ
చదివి ఎవరిలో పద్నాలుగు వేదాలు పద్దెనిమిది పురాణాలు ఆరు శాస్త్రాలు భారత భాగవతం ఎంత ఉన్నది గుణమంత్రాలు గుణసుందరి దేవి.
ఆ
అయ్యో ఆరు ఎల్లా బాలరా బాలరా
ఆరు ఎల్లా బాలరా బాలరా
అరే ఆరు ఆరు
ఆరు మూడు రెండురా
ఎనిమిది ఎల్లా బాలరా ఏ బాలరా
ఎల్లా బాలరా బాలరా
ఎనిమిది రెండు
ఎనిమిది రెండురా పది ఎల్లా బాలరా బాలరా
పది ఎల్లా బాలరా బాలరా పది
పది మూడు రెండురా పన్నెండెల్లా బిడ్డరా.
పన్నెండేళ్ళ పిల్లలు పన్నెండేళ్ల బిడ్డ గుణవంతురాలు గుణసుందరి పెరుగుతున్నదమ్మ. అన్ని విద్యలు ఆరు పేరు తండ్రి గుణవంతురాలు గుణసుందరి దేవి.
ఆ
ఏయ్ రామ రామనే రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామనే రామ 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 రామ.
రామ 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 రామ.
అగో కన్న బిడ్డ ఏనాడు ముగ్గురు బిడ్డల పట్టుకొని రాజ్యాన రాదు.
ఆ
పెద్ద బిడ్డ అటువంటి ఒక్క మగున సుందరి దేవి, మరి రెండో బిడ్డ సుగుణ సుందరి దేవి, మరి మూడో బిడ్డ గుణ సుందరి దేవి.
ఆ ఆ ఆ
ముగ్గురు పిలగళ్ళు పుట్టింది గాని ఇద్దరి పిలగళ్ళను ఒకెత్తు చూస్తున్నాడు, చిన్న బిడ్డను ఒకెత్తు చూస్తున్నాడట.
ఆ ఆ
మరి ఆడవిల్ల అటువంటి ఒక్క సదియ బల్ల లోపల ఐదేళ్ల పిల్లని ఎత్తే గురువు ఒక్కడంటే రెండంటున్నది, రెండంటే నాలుగంటున్నది, నాలుగంటే ఎనిమిది అంటున్నదట.
ఆ ఆ
అగో సదియ బల్ల లోపల ఆరు శాస్త్రాలు పద్దెనిమిది పురాణాలు ఎల్లెల్ల వేదాలు తొల్ల శ్రీమంత్రాలు చదువుతున్నది, రామాయణం చదువుతున్నది, భాగవతం చదువుతున్నది.
ఆ ఆ ఆ
ఎలలేని విద్యలు నేర్చుకొని ఆడివిల్ల అక్క ఎల్లలతో పాటు అగో పెరిగి పెద్దదైతున్నదో.
ఆ ఆ హాయ్ నమః.
అలనాడు బడికెళ్ళి పేరు ముగ్గురు పిల్లగాళ్ళమ్మ. అన్ని విద్యలు ఆరు పేరుంది పిల్లగాళ్ళు పిల్లగాళ్ళు మాత్రమేనా.
ఏయ్! ఆ
ఆ మదన సుందరి సుగుణ సుందరి గుణవంతురాలు సుందరి ముగ్గురు పిల్లగాళ్ళు.
ఆ ఏయ్!
అరరరే బడికెళ్ళి పేరు పిల్లగాళ్ళు ఏమనుకున్నారు? మన బాబు కచ్చిరి కాడ ఉన్నాడు.
ఆ
అగో ఇప్పుడే నువ్వు బాబు పేటికి వెళ్ళిపోతామని ముగ్గురు పిల్లగాళ్ళు అగో నడువుల రాజుల కచేరి వేడికి అగో ముగ్గురు కన్న బిడ్డలు సంబరపడుకుంటా సంతోషపడుకుంటా అగో కన్న తండ్రి వేడికి వస్తున్నారు.
ఆ ఏయ్! ఆ హాయ్ నమః.
ముగ్గురు పిల్లలు వాడలు ఆడుకుంటా వాడలు ఆడుకుంటా
ఆ
ముగ్గురు ఎక్కలు అగో ఎట్లా పోతున్నారో.
ఏయ్ ఆయ్ రామ.
అడవిలో బాయి నరాజా వందనాల బాయి నరాజా వందనాల బాయి నరాజా.
అడవిలో ఒక బాయి నరాజా వందనాల బాయో నరాజా వందనాల బాయో నరాజా.
అడవిలో బాయి నరాజా వందనాల బాయి నరాజా వందనాల బాయి నరాజా.
అడవిలో ఒక బాయి నరాజా వందనాల బాయో నరాజా వందనాల బాయో నరాజా.
బాయి నరాజా నరాజా ఉసిరిగా చెట్టు నరాజా ఉసిరిగా చెట్టు నరాజా.
అమ్మాయి రాజా నరాజా ఉసిరిగా చెట్టు నరాజా ఉసిరి చెట్టు నరాజా.
అడవిలో బాయి నరాజా వందనాల బాయి నరాజా వందనాల బాయి నరాజా.
అడవిలో ఒక బాయి నరాజా వందనాల బాయో నరాజా వందనాల బాయో నరాజా.
ఉసిరిగా చెట్టు మీద నరాజా పసినిమ్మ పండు నరాజా పసినిమ్మ పండు నరాజా.
గబాయి మీద రాజా నరాజా ఉసిరి పండు నరాజా పసిరి పండు నరాజా.
పసినిమ్మ పండు మీద నరాజా పడిగే నాగన్న నరాజా కోడే నాగన్న నరాజా.
పసిరిమ పండు మీద నరాజా పడిగే నాగన్న నరాజా కోలే నాగన్న నరాజా.
తీయాలి పత్నిమ పండు
మీద నరాజా పడిగే నాగన్న నరాజా కోడే నాగన్న నరాజా.
పసిరిమ పండు మీద నరాజా పడిగే నాగన్న నరాజా కోలే నాగన్న నరాజా.
పడిగే
గుడ్లు దింపకు రాజా నిన్ను కొట్టుదాన్నో రాజా నిన్ను కొట్టుదాన్నో రాజా. ఆడుకుంట పాడుకుంట ముగ్గురు అక్క ఎల్లల్లు కన్న తల్లి వేడి కస్తున్నారు. కత్తీరి కానా కన్న తల్లి అని కూర్చున్నాడు. ఈ దండమిదిగో రాజవర్య, దండమిదిగో రాజవర్య, పదివేల దండో దండమిదిగో రాజవర్య.
పదివేల దండమో దండమిదిగో రాజవర్య.
మేటి కిరీటి దారుడావు, మేటి కిరీటి దారుడావు, భుజ కిరీట దండమో మేటి కిరీటి దారుడావు.
భుజకిరీట దండమో మేటి కిరీటి దారుడావు.
మాయన్న.